హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి thread piping, invisible thread piping ఎలా చేసుకోవాలి, హెమ్మింగ్ ఏం లేకుండా మిషన్ కుట్టుతోనే థ్రెడ్ పైపింగ్ అయితే చేసేయచ్చండి. థ్రెడ్ పైపింగ్ చేయడానికి ఇది ఒక లైనింగ్ పీస్ వచ్చేసి సరిపడా క్లాత్స్ కట్ చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసి జాయింట్ చేసుకోవాలి. ఇలా వి షేప్లో వచ్చేటట్టు చూసుకోండి జాయింట్ మాత్రము. ఇలా కుట్టిన తర్వాత ఈ లైనింగ్ పీస్ని పక్కన పెట్టేసి నేను ఆల్రెడీ పైపింగ్ థ్రెడ్ని ఈ గోల్డ్ కలర్ క్లాత్లో కుట్టి పెట్టానండి. ఇది అదే కొంచెం ఎక్కువ క్లాత్ని నేను రెడీ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ క్లాత్ ఇంత వెడల్పు అవసరం ఉండదు, దీన్ని కాస్త కట్ చేస్తున్నాను. అంటే ఖర్చుకి ఎంత కావాలో అంత ఉంచేస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం ఇదంతా కటింగ్ చేసిన తర్వాత రౌండ్కి సరిపడా క్లాత్ తీసుకున్నాను నేను. ఇలా సమానంగా ఉండేటట్టు కటింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ మీద పెట్టి కుట్టేసుకోవాలి. బ్లౌజ్ మీద పెట్టి కుట్టేటప్పుడు మనకు ఈ లైనింగ్ క్లాత్ పీసు అవసరం ఉంటుందండి, ఎందుకంటే ఇన్విజిబుల్ అనమాట. దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. ఫస్ట్లో స్టార్టింగ్లో కాస్త ఎక్కువ వదలండి, ఒక హాఫ్ ఇంచ్ వదిలిన తర్వాత స్టార్ట్ చేయండి. ఫస్ట్ రఫ్ చేసి స్టార్ట్ చేసుకోండి. చూడండి, సూదికి మనకు ఏ చేతి వైపు ఉంటే బాగుంటుందో అటు సైడు గ్యాప్ ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. నేనైతే రైట్ సైడ్ గ్యాప్ ఉండేటట్టు చూసుకున్నాను. చూడండి, ఇలాగా థ్రెడ్ అంతా సూదికి రైట్ సైడే పోతూ ఉందన్నమాట. ఇది నైస్ థ్రెడ్ అండి. ఈ నైస్ థ్రెడ్ వల్ల మనకు థ్రెడ్ పైపింగ్ చాలా బాగా వస్తుంది బ్లౌజెస్కి. ఇప్పుడు ఈ థ్రెడ్ పైపింగ్ వచ్చేసి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి మిషన్ స్టిచ్ అయినా వేయచ్చు. ఈ గోల్డ్ కలర్ క్లాత్ గుచ్చుకుంటుంది కాబట్టి మనకు గోల్డ్ కలర్ క్లాత్ స్కిన్కి తగలకుండా లైనింగ్ క్లాత్ని అయితే జాయింట్ చేస్తున్నాను నేను. అలా కూడా చాలా బాగుంటుందండి ఫినిషింగ్. నేనైతే ఇప్పుడు టైం లేక హెమ్మింగ్ అయితే చేయను అనమాట, ఇలా మిషన్ కుట్టే వేసేస్తున్నాను. ఇది కూడా బాగుంటుందండి, ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది అనమాట. హెమ్మింగ్ చేస్తే తొందరగా పోతుంది హెమ్మింగ్. ఇదైతే మిషన్ కుట్టి ఇంకా పోదు, అందుకని నేను లైనింగ్ క్లాత్ని కుడుతున్నాను. గోల్డ్ కలర్ క్లాత్ని ఇలా కుట్టిన తర్వాత దీనిపైన లైనింగ్ కుట్టేసి తిరగేసుకోవాలి.
threadpaiping చేసే విధానము ఇది కూడా ఒక రకం అండి. చివరన కూడా ఒకసారి రఫ్ చేసి తీసేయండి. ఇప్పుడు ఈ చివరన వచ్చేసి దారం కాస్త లాగి ఫోల్డింగ్ చేయడానికి అనువుగా ఉండేటట్టు ఇలా కొద్దిగా లాగితే దారం బయటకు వస్తుంది. అది ఇంత దారం మనకు కట్ చేస్తే కనుక ఇలా మెత్తగా వస్తుంది అనమాట. లేదంటే లావుగా బయటకు థ్రెడ్ అంతా ఊడి వచ్చినట్టు ఉంటుంది. అలా ఉండకుండా ఉండేందుకు ఇలా కట్ చేస్తున్నాను. ఈ చివరన ఆ చివరన కాస్త కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్, ఈ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి డబల్ మీద జాయింట్ చేస్తే హెమ్మింగ్ చేసేయచ్చు. ఇలా సింగిల్ మీద జాయింట్ చేస్తే మిషన్ కుట్టు కుట్టొచ్చండి. నేనైతే సింగిల్ మీద జాయింట్ చేస్తున్నాను. మిషన్ కుట్టు కుట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇలా సింగిల్ మీద జాయింట్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. హెమ్మింగ్కైనా అదే పద్ధతి కుట్టొచ్చండి, కాకపోతే వెడల్పు వస్తుంది. హెమ్మింగ్కి అంత వెడల్పు బాగుండదు, అందుకని నైస్గా కుట్టుకోవాలి. డబల్ మీద డబల్గా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే హెమ్మింగ్కి బాగుంటుంది. నేను మిషన్ కుట్టు కుట్టడానికి కాబట్టి కాస్త వెడల్పు వచ్చినా పర్లేదని ఇలా సింగిల్ క్లాత్ తీసుకుంటున్నాను. సింగిల్ లైనింగ్ క్లాత్ అనమాట. ఇలా మొత్తం అంతా కుట్టేసిన తర్వాత ఇటు తిప్పి మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి. చివరన ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలి కట్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా మనకు ఎంత నీట్గా కనబడుతుందో. ఇప్పుడు దీన్ని మనము హెమ్మింగ్గా మిషన్ కుట్ట అనేది మన చేతుల్లో ఉంటుంది. నేనైతే మిషన్ కుట్ట వేసేస్తున్నాను, త్వరగా అయిపోతుంది అనేసి. మిషన్ కుట్టు వేయడానికి ఇలాగా చూడండి, ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కవర్ చేసేయాలి. మొత్తం అంతా ఇలా కుట్టేసుకోవాలి ఫోల్డింగ్ చేసి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత మనము మిషన్ కుట్టు వేసేస్తే సరిపోతుంది. చివరిని ఇలా కుట్టేటప్పుడు రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత ఇక ఫోల్డింగ్ ఇలా తిప్పి మిషన్ కుట్టు వేయడమే. చూడండి, ఇలా పైన వైపు అయినా మీరు కుట్టు వేయచ్చు, లేదా లోపల వైపు నుంచైనా స్టిచ్చింగ్ వేయచ్చు అనమాట. మీకు ఎలా వస్తే అలాగా. చూడండి, నేనైతే ఇలా పైనే కుట్టు వేస్తున్నాను. నీట్గా ఇలా అనుకోండి, క్లాత్ని ఫోల్డింగ్ రాకుండా చూసుకోండి. చూడండి, ఎలాగా పైన కుట్టు కుట్టిన తర్వాత ఇలా ఉంది పైపింగ్. చాలా నీట్గా వచ్చిందండి థ్రెడ్ పైపింగ్ అయితే. అసలు పాదం మార్చకుండా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ చేశాను. ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఎప్పుడు ఇలాగే నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. ఒక్కోసారి టైం ఉండక థ్రెడ్ పైపింగ్ చేయను, ఎందుకంటే ఈ థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు కొద్దిగా స్లోగా కుట్టాలి కదా, కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుంది. అందుకని చూడండి, హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఇది కూడా. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా సరే బ్లౌజెస్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ కావాలి అంటే కామెంట్ చేయండి. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓవర్లాక్ కూడా చేస్తాను. సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు నేను ఖర్చు కనబడకుండా కుట్టేదాన్ని ఇన్ని రోజులు. ఇప్పుడు ఓవర్లాక్ మిషన్ తెచ్చినప్పటి నుంచి నాకు పని ఈజీ అయిపోయిందనమాట. చివర్లో చూడండి ఇలాగ కుట్టేస్తాను. అన్ని బ్లౌజెస్కి ఇలాగే స్టిచ్చింగ్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.